సచివాలయాల్లో వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ దీనికోసమే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. అక్టోబర్ నెల నుంచి అయితే ఈ రిజిస్ట్రేషన్లు అయితే సచివాలయాల్లో అయితే ప్రారంభించనున్నారని ఈరోజు న్యూస్ పేపర్లో ఆర్టికల్ అయితే వచ్చింది. అంటే అక్టోబర్ నెలలో ఎప్పుడైనా చెప్పలేదు, కానీ అక్టోబర్ నెలలోనే ఈ వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుందని అయితే ఆర్టికల్లో అయితే రాశారు. 10 లక్షల లోపు విలువ ఉన్న ఆస్తి ఏదైతే ఉందో ఆ భూములకి 100 రూపాయలతోనే ఈ రిజిస్ట్రేషన్లు అయితే చేస్తారు. అది కూడా వారసత్వ భూములకి. ఇక 10 లక్షల కంటే ఎక్కువ విలువ ఉంటే కనుక ఆస్తికి 1000 రూపాయల ఫీజు అయితే తీసుకుంటారు. రిజిస్ట్రేషన్ ఫీజు అనేది 1000 రూపాయలు అయితే తీసుకుంటారు. ఎవరికి 10 లక్షల కంటే ఎక్కువ విలువ ఉంటే కనుక భూమికి రిజిస్ట్రేషన్ ఫీజు అనేది 1000 రూపాయలు అయితే తీసుకుంటారు. 10 లక్షల లోపు ఉంటే 100 రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజు అయితే తీసుకోవడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఇలా ఒక విధానాన్ని తీసుకొచ్చినప్పుడు కూటమి నేతలు ఎవరైతే ఉన్నారో వారు ఈ రిజిస్ట్రేషన్ విధానాన్ని అయితే వ్యతిరేకించారు. కానీ ప్రజెంట్ కూటమి ప్రభుత్వమే కేవలం వారసత్వ భూముల్ని సచివాలయంలో రిజిస్ట్రేషన్ చేయాలి అన్న విధానాన్ని అయితే తీసుకొచ్చింది. గత ప్రభుత్వంలో ఆల్రెడీ ట్రైనింగ్ ఇచ్చినా వాళ్ళు ఇప్పటికే మర్చిపోయి ఉంటారు కాబట్టి సచివాలయ సిబ్బంది అందరికీ కూడా మేబీ మళ్ళీ ట్రైనింగ్ ఇవ్వచ్చు. అంటే digital assistant, panchayat secretary, VRO ఇలా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేబీ మళ్ళీ ట్రైనింగ్ అయితే ఇవ్వచ్చు. ఎలా అంటే ఈ రిజిస్ట్రేషన్కి సంబంధించి వాళ్ళకి తెలియాలి కాబట్టి ప్రాసెస్ అనేది కొన్ని రోజులు ట్రైనింగ్ ఇచ్చి ప్రయోగాత్మకంగా అక్టోబర్ నెలలో అయితే స్టార్ట్ చేయొచ్చు. అన్ని సచివాలయాల్లోనూ కాకపోయినా మేబీ కొన్ని సచివాలయాల్లో ఈ ప్రయోగాత్మకంగా ఈ రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే కొత్త కాబట్టి ఒకేసారి రాష్ట్రం అంతా స్టార్ట్ చేయకుండా ప్రయోగాత్మకంగా అక్టోబర్ నెలలో సెలెక్టెడ్ సచివాలయాల్లో ఈ వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ అని ప్రకటించి అక్కడ రిజిస్ట్రేషన్ చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఈ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనుకుంటే ఇప్పుడే రెడీగా ఎవరైతే చనిపోయిన వారు ఉన్నారో వారికి సంబంధించి డెత్ సర్టిఫికేట్లు, ఎఫ్ఎంసీ ఇలా రెడీ చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు ఫ్యూచర్లో ఉపయోగపడతాయి కాబట్టి ఇప్పుడే రెడీ చేసి అయితే ఉంచుకోండి.